ప్రతి ఏటా వరదొస్తుంది. జనం ఊరొదిలి వెళ్ళిపోతారు. వరద తగ్గాక సొంతిళ్ళకొచ్చి అన్నీ సర్దుకుంటారు. నెమ్మదిగా మామూలు జీవితానికి అలవాటు పడతారు. ఇక్కడ తరతరాలుగా ఇలాగే జరుగుతోంది. మరి ఎక్కడ ఇలా జరుగుతోంది? ఒక్కసారి చూద్దాం. దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల భారీ వర్షాలు కురుస్తూ ఉంటాయి. పట్టణాల్లో ప్రజలు ఈ భారీ వర్షాలకి అల్లల్లాడిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు వస్తున్న వరదలకే తీవ్ర అవస్థలు పడుతూ ఉంటారు. కానీ గోదావరి తీరంలో వందల గ్రామాలకు చెందిన వేల కుటుంబాలకి వరదలు అత్యంత మామూలు విషయం. వాళ్ల జీవితంలో ఈ వరదలు ఒక భాగం. ఒక్కోసారి ఉధృతంగా మారే వరదల్ని సైతం ఎదుర్కొంటూ గోదావరి లంకవాసులు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ప్రతి ఏటా గోదావరికి జూలై, ఆగస్టు నెలల్లో వరదల సీజన్ ఉంటుంది. ఇలా వరదలొచ్చిన ప్రతిసారి పిల్లా పాపలతో సామాన్లు తీసుకుని ఒడ్డుకి చేరడం వాళ్ళకి పరిపాటి. వరదల సమయంలో సుమారు నెల రోజుల పాటు తాత్కాలిక శిబిరాల్లో తలదాచుకుంటారు. ఆ తర్వాత వరదలు వెళ్ళాక ఊపిరి పీల్చుకుంటారు. ఏటా ఇలా ఇల్లు వదిలి వెళ్లడం, మళ్లీ వచ్చేసరికి ఇల్లు, ఇంట్లో సామాన్లు కూడా భద్రంగా ఉంటాయన్న ధీమా లేకపోయినా వాళ్ళంతా లంకల్లోనే ఎందుకుంటారు? లంక గ్రామాల్లో అసలు పరిస్థితి ఎలా ఉంటుంది తెలుసుకుందాం. గోదావరి నదీ ప్రవాహం పాపికొండల దిగువన భిన్నంగా ఉంటుంది. రాజమహేంద్రవరం దగ్గర అఖండ గోదావరిగా మారుతుంది. ధవళేశ్వరం దిగువన పాయలుగా ప్రవహిస్తూ ఉంటుంది. అయినా ప్రవాహపు పరిధి విస్తృతంగా ఉంటుంది. దాంతో ఇసుక మేటలు ఏర్పడి క్రమంగా లంకలుగా పరిణామం చెందుతూ వస్తున్నాయి. అదే సమయంలో ప్రవాహపు వడి వేగానికి కొన్ని లంకలు కొట్టుకుపోవడం, కొత్త లంకలు ఏర్పడడం ఈనాటికి జరుగుతూనే ఉంటుంది. అలా గోదావరి నదీ గర్భంలో ఏర్పడిన లంకల్నే నివాసాలుగా చేసుకుని వేల మంది జీవనం సాగిస్తూ ఉన్నారు. నిర్మాణంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు దిగువన అలాంటి లంక గ్రామాలు చిన్న పెద్ద కలిపి సుమారుగా 100కి పైగా ఉన్నాయి. దాదాపుగా 4000 కుటుంబాలకి పైగా జీవనం సాగిస్తూ ఉన్నాయి. లంకల్లో వ్యవసాయం కోసం కొందరు, చేపల వేట ఆధారంగా చేసుకున్న మత్స్యకారులు మరికొందరు స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు కూడా. వ్యవసాయం వృద్ధి చెందిన కోనసీమ లంకల్లో కొంత అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. స్థిరమైన భవనాలుంటాయి, రోడ్లు ఉన్నాయి, వంతెనలు వేసుకున్నారు. రోడ్లు, వంతెనలు లాంటివి కొన్ని లంకలకు అందుబాటులోకి వచ్చాయి. మరికొన్ని లంకలకి వరదలు లేని సమయంలో రవాణాకి అనుగుణంగా కాజ్వేల్ లాంటివి ఏర్పాటు కూడా చేసుకున్నారు. మత్స్యకారులు నివసించే గ్రామాలకు మాత్రం కనీస సదుపాయాలు అందుబాటులోకి రాలేదు. అలాంటి లంక గ్రామాలు చాలా చిన్నవిగా ఉండడమే దానికి ప్రధాన కారణంగా అధికారులు చెబుతూ ఉంటారు. వందల ఏళ్ల క్రితమే ఇలా లంకల్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్నప్పటికీ అభివృద్ధి మాత్రం అంతంత మాత్రంగానే ఉందని ఎంతో మంది ప్రజలు వాపోతూ ఉంటారు. రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ ఎదురుగా 2 రైలు వంతెనల దగ్గర 2 గ్రామాలుంటాయి. అందులో ఒకటి బ్రిడ్జి లంక, ధవళేశ్వరం బ్యారేజ్ ఎగువన ఉండడం వల్ల మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిని దాటి ప్రవాహం రాగానే వాళ్ళు తమ లంకను ఖాళీ చేయాల్సి ఉంటుంది. వరద హెచ్చరికలు రాగానే వీలైనంత మేరకు సరుకులు పిల్లాపాపలతో పడవల మీద నది దాటి ఒడ్డుకి చేరతారు. వరద తాకిడి తగ్గగానే తిరిగి సొంత గూటికి చేరతారు. అలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది చేపల వేటకు వెళ్తారు. వలకి చిక్కిన చేపల్ని ఒడ్డుకు తీసుకెళ్లి అమ్ముకుంటూ ఉంటారు. తెల్లవారుజామున 4 గంటలకు వేటకు వెళ్తారు. చేపలు పడితే ఆ పడవ మీదనే వెళ్లి అమ్ముకుని వస్తారు. వస్తున్నప్పుడే వాళ్ళకి కావాల్సిన కూరగాయలు, సరుకులు కొనుక్కుంటారు. మళ్లీ మధ్యాహ్నం 4 గంటల తర్వాత చేపల వేటకు వెళ్తారు. వర్షాకాలంలో పెద్దగా చేపల వేట సాగదు. ఎండాకాలంలో నీరు తక్కువ కాబట్టి బాగా దొరుకుతాయి. ఎండాకాలంలో 4 రూపాయలు మిగిల్చుకుని వరదలు వచ్చినప్పుడు అవే ఆ డబ్బుల్నే ఖర్చు పెట్టుకుని పిల్లల్ని పోషించుకుంటూ ఉంటారు. వరదలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది. అయినా సరే అందరూ ఇలాగే బతుకుతున్నారు. వరదలు లేనప్పుడు మాత్రం మామూలుగానే ఉంటుంది. గోదావరి వరద హెచ్చరికల సమాచారం ఇప్పుడు ఎక్కువగా అందుబాటులోకి వచ్చింది. కానీ 2-3 దశాబ్దాల క్రితం సమాచారం లేకపోవడంతో లంకల్లో ప్రాణ నష్టం అపారంగా ఉండేది. హఠాత్తుగా వచ్చిన వరదలతో రాత్రికి రాత్రే కొన్ని లంక గ్రామాలు కనుమరుగైపోయిన అనుభవాలు కూడా ఎన్నో ఉన్నాయి. 1986 వరదల సమయంలో ఎక్కువ ప్రాణ నష్టం జరిగినట్టు అధికార లెక్కలు కూడా చెబుతూ ఉన్నాయి. సముద్రంలో వచ్చే పెద్ద పెద్ద తుఫాన్లు గోదావరి లంకవాసుల్ని పెద్దగా కలవర పెట్టవు. కానీ గోదావరికి వరదలు వస్తున్నాయంటే మాత్రం వణికిపోతూ ఉంటారు. పంట నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. వరదల సీజన్ మొదలవగానే జాగ్రత్త పడతారు. సామాన్లన్నీ సర్దుకుంటారు. గతంలో ఎంత వరద వచ్చినా ఇక్కడే ఉండి సర్దుకుపోదాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉండేవారు. అలాంటి వాళ్ళు ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు తాత్కాలికంగా ఈ శిబిరాలు ఏర్పాటు చేశారు కాబట్టి దాంట్లోకి ఎంతో మంది వెళ్తూ ఉన్నారు. అక్కడ కొన్ని సదుపాయాలు ఉంటాయి. కానీ సొంత ఇంటి కోసం వరద ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూసి మళ్లీ వచ్చేస్తూ ఉంటారు. చేపల వేటకి అనువుగా ఉండడంతో లంకల్లో ఇల్లు ఏర్పాటు చేసుకుని అక్కడే జీవించడం అలవాటు చేసుకున్నారు. ప్రభుత్వం వాళ్ళకి ప్రత్యామ్నాయంగా గోదావరి ఒడ్డున ఎక్కడైనా ఇంటి సదుపాయం కల్పిస్తే వెళ్లిపోతామని కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు. గోదావరి లంక గ్రామాలు ఎక్కువగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ఉన్నాయి. ఆ తర్వాత పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో కనిపిస్తూ ఉంటాయి. కొన్ని గ్రామాలకు వంతెనల ఏర్పాటు, మరికొన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన వంటివి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ జీవించే వాళ్ళు ప్రమాదకర పరిస్థితుల్లో ప్రయాణిస్తూ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. 2016లో ముమ్మిడివరం మండలంలో జరిగిన అలాంటి పడవ ప్రమాదంలో కొందరి మృతదేహాలు కూడా దొరకలేదు. వరద ప్రవాహం కారణంగా లంక గ్రామాల్లో తీరం కోతకి గురవుతూ ఉంటుంది. లంకల్లో నివాసం ఉంటున్న మత్స్యకార గ్రామాల్లో విద్యుత్ సదుపాయం అందుబాటులోకి తెచ్చే వరకు ప్రభుత్వమే ఈ సోలార్ లైట్లు, ఇతర సదుపాయాలు కల్పించాలని కొంతమంది కోరుకుంటూ ఉన్నారు. చిన్న చిన్న అవసరాల కోసం పడవ మీద నది దాటాల్సి వస్తోందని ఎంతో బాధపడుతున్నారు. వరదల సమయంలో పాములు, పురుగు పుట్ర లాంటివి ఎక్కువగా ఇళ్లల్లోకి వచ్చి ప్రాణాల మీదకి తెస్తూ ఉన్నాయి. అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలని కొంతమంది కోరుకుంటున్నారు. గోదావరి వరదల తర్వాత ఒండ్రుమట్టి కారణంగా పంటల దిగుబడి పెరగడం, చేపల వేటకు కూడా సానుకూలంగా ఉండడంతో ఎక్కువ మంది లంకలు వీడి రాకపోవడానికి కారణం అని కూడా ఎంతో మంది చెబుతూ ఉంటారు.